హాయ్ అండి, welcome to mini vlog. మనందరికీ శంఖం పూలు తెలిసే ఉంటుంది, కానీ వీటితో టీ తయారు చేసుకుంటారని మీకు తెలుసా? ఈ టీ తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఇంకా లేట్ చేయకుండా ఆ టీ ఎలా ప్రిపేర్ చేయాలి అండ్ యూజెస్ ఏంటో తెలుసుకుందాము పదండి. అసలు ఈ శంకు పూలు ఎంత బాగున్నాయో, కలర్ సూపర్ గా ఉంది. యాక్చువల్ గా మా అక్క ఈ టీని రోజు తాగుతుందండి. తన ఓన్ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకుంది. సో మీ అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానన్నమాట. మనకి ప్రయోజనం కలిగించింది మనతోనే ఆగిపోకూడదండి, ఇంకో పది మందికి ఉపయోగపడితే అదో తృప్తి కదా. ఒక గ్లాస్ వాటర్ని గిన్నెలో తీసుకొని మూడు పువ్వుల రేకల్ని తీసి వేసుకున్నానండి. ఆ తర్వాత మూత పెట్టి టెన్ మినిట్స్ వరకు మరిగించాలి. మరిగిన ఈ వాటర్ని వడపోసుకుని గ్లాస్లో వేసుకోవడమే, శంకుపూల టీ రెడీ. చాలా ఈజీ కదండి. అబ్బా, టీ కలర్ చూడండి ఎంత బాగుందో. దీనివల్ల వెయిట్ లాస్ అవుతారు, ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది, డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది, ఇది క్యాన్సర్ కణాల మీద పనిచేస్తుంది. ఎవరో ఏదో చెప్పారని బ్లైండ్ గా వెళ్ళిపోకూడదు, అందరికీ అన్ని పడవు కదండి. సో ఒకసారి మనం చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. జై హింద్.